నల్గొండ జిల్లా మిర్యాలగూడలోని హౌసింగ్ బోర్డులో అనుమానాస్పద స్థితిలో తల్లి కూతుర్లు మృతి చెందిన సంఘటన చోటు చేసుకుంది. హౌసింగ్ బోర్డుకు చెందిన గుర్రం సీతారాం రెడ్డి భార్య రాజేశ్వరి ఉరి వేసుకుని మృతి చెందింది. కూతురు వేదశ్రీ గొంతు కోసిన గాయాలతో మృతి చెందింది. అనుమానాస్పద స్థితిలో తల్లి, చిన్న కూతురు మృతి చెందగా పెద్ద కుమార్తె మత్తులో అపస్మారక స్థితిలో ఉంది. ఆంధ్రప్రదేశ్లోని పల్నాడు జిల్లా మాచర్ల మండలం గన్నవరంకు చెందిన గుర్రం సీతారాం రెడ్డి, రాజేశ్వరులు దంపతులు కొంతకాలంగా మిర్యాలగూడ పట్టణంలోని హౌసింగ్ బోర్డు కాలనీలో నివాసం ఉంటున్నారు. కాగా గత 2 రోజులుగా భర్త సీతారాం రెడ్డి వేరే ఊరికి వెళ్లాడు. తిరిగి వచ్చేసరికి ఈ ఘటన జరిగింది. సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
సో ఈరోజు సాయంత్రం 6:30 టైంలో మిర్యాలగూడ పట్టణంలోని హౌసింగ్ బోర్డ్ కాలనీలో ఒక ఇంట్లో ఒక మహిళ, ఆమె కూతురు ఇద్దరు కూడా అనుమానాస్పదంగా మరణించున్నారనేటటువంటి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది మాకు. ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారం మా పోలీస్ టీమ్స్ అక్కడికి వెళ్ళటం జరిగింది. ఆ ఇంట్లో ఒక పాప అందాజా 12 సంవత్సరాలు ఉంటాయి. మెడ మీద గాయాలతోటి ఆ పాప హాల్లో కింద మరణించింది. అదేవిధంగా లోపట వాళ్ళ mother, she aged about 35 years, ఆమె హ్యాంగింగ్ చేసుకొని ఆమె చనిపోయింది. ఆమె ఒంటి మీద కూడా చేతి మీద, తర్వాత కాలు మీద ఇంజురీస్ ఉన్నాయి ఆమెకి. సో ఈ మరణం ఎట్లా జరిగిందనే దాని మీద డెప్త్గా ఎంక్వైరీ చేయడం జరుగుతూ ఉంది. ఆమె రిలేషన్స్, ఆమె పేరెంట్స్ ఇచ్చినటువంటి కంప్లైంట్ మీద కేసు రిజిస్టర్ చేసుకొని ఎంక్వైరీ చేయడం జరుగుతూ ఉంది. సో అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, ఆ బాడీ మీద ఉన్న ఇంజురీస్ని బట్టి ఈ తల్లి కూతురు మధ్య ఏదైనా గొడవ అయి తల్లి ఆమెను చంపి తర్వాత ఆమె సూసైడ్ చేసుకుందా, లేదు దీంట్లో ఇంకేదన్నా దీని వెనుక ఇంకేమన్నా కాంబినేషన్ ఇష్యూస్ ఉన్నాయనే దాని మీద పూర్తి స్థాయిలో విచారణ జరుగుతూ ఉంది దాంట్లో. సో ప్రస్తుతానికి మేము ఈ విషయంలో ఇంకా పూర్తి నిర్ణయానికి రాలేదు. పిఎంఈ తర్వాత, పూర్తి ఎంక్వైరీ తర్వాత 1-2 డేస్లో we can come to a conclusion as to how this incident has happened.